ఓం అశ్వతేవో నిషదనం పర్ణేవో వసస్పిష్కృత గోభాజ ఇత్ కిలాసత యత్ సనపత పురుషం. యజుర్వేద మంత్రం. భావార్థము: మన శరీరములు అనిత్యములు. చూడండి, ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమాత్మ మనకేం చెప్తున్నాడంటే, ఈ శరీరం ఏదైతే ఉందో ఇది అనిత్యము, అంటే నిత్యము కాదు. స్థితులు చంచలములు. స్థితి అంటే ఇప్పుడు ఒక రకమైన స్థితిలో ఉంటావు, అది అట్లే ఉండదు, మళ్ళీ మార్పు చెందుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు దుఃఖంలో ఉంటావు, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ సుఖపడతా ఉంటావు, మళ్ళీ అది అట్లే ఉండదు. ఈ విధంగా స్థితులు అనేవి చంచలములు అని మానవులు ఎల్లరూ తలచి శరీరములను రోగముల నుండి కాపాడుకొని ధర్మ అర్థ కామ మోక్షములను అనేటటువంటి సాధనము శీఘ్రముగా వనర్చి అనిత్యమగు సాధనములచే నిత్యమగు మోక్ష సుఖములను ప్రాప్తించుకొనవలెను. కాబట్టి ఈ శరీరాన్ని మనము రోగం రాకుండా కాపాడుకొని మనము ధర్మార్థ కామ మోక్షములనేటటువంటి మోక్షాలను నాలుగింటిని కూడా సాధన చేసి ఆ యొక్క ఈ అనిత్యమైనటువంటి సాధనములచే, అంటే ఈ శరీరము, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు కూడా అనిత్యమే. వీ అనిత్యమైన సాధనములతో మనము శాశ్వత కాలమైనటువంటి మోక్షమును సాధించవలెను, ప్రాప్తించుకొనవలెను. ఓషధులు, తృణాదులు, ఫల పుష్ప పత్ర స్కందాదులు, శాఖలు మున్నగు వానిచే శోభించునట్లు మానవులు రోగరహితులై శారీరకముగా శోభాయమానులు కావలెను. ఎట్లయితే ఒక చెట్టుకు బాగా కొమ్మలు, తర్వాత ఆ యొక్క ఆకులు, తర్వాత పూలు, పండ్లు ఎట్లయితే బాగా అన్నీ ఉండి శోభాయమానంగా ఉంటుందో, మనిషి కూడా ఆ విధంగా రోగరహితులై శోభాయమానులుగా మంచి చూస్తానే ఒక అందంగా ఉండే విధంగా తయారు కావాలి. ఎందుకొరకు? మోక్షం కొరకు. ఓం.